మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ కలిగిన నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? మీకును నాకును మరొక దినాన్ని నూతన కృపగా దేవుడు దయచేస్తున్నారు. ఎందుకు అనంటే అన్ని విషయాల్లో నమ్మకంగా దేవుణ్ణి సేవించటానికి నూతన కృపగా దేవుడు మనకు దయచేస్తూ ఉన్నారు. అయితే ఇది విలువైన సమయం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీ కుటుంబంలోకి, నీ మీదికి తన ప్రసన్నతను, బలమైన ఆశీర్వాదాలను తీసుకొని వచ్చే సమయం కనుక జాగ్రత్తగా ఆయన మాట విని ఆ మాట ప్రకారమై మనం జీవిస్తే తప్పక ఆయన ఆశీర్వాదాలు మనలను వరిస్తాయి. యెషయా గ్రంథం 51:2 వచనములో, అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని. ఎవరిని? అబ్రహామును. ఏ సమయంలో దేవుడు పిలిచినట్లు ఇక్కడ రాయబడింది? తాను ఒంటరి అయినప్పుడు, అందరి చేత ద్వేషింపబడ్డప్పుడు, అందరికీ దూరం అయిపోయినప్పుడు అబ్రహామును, శారాను దేవుడు పిలిచి, నేను పిలిచి, అందరిలో నుండి దేవుడు పిలిచి పెక్కుమంది అగునట్లు, ఎక్కువ మంది అగునట్లు వారిని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నీ పట్ల ఇది కేవలం వాగ్దానం మాత్రమే అనుకోవద్దు, కానీ వాగ్దానము ప్లస్ ప్రణాళిక. నీ పట్ల దేవుని సంకల్పమే ఇది. నువ్వు ఏ సమస్య గుండా వెళ్తున్నావో, ఏ ఇరుకు ప్రయాణము నీదో, ఏ విధమైన కొరతల గుండా వెళ్తున్నావో, ఏది పోగొట్టుకున్నావో, ఏ విషయంలో కుమిలిపోతున్నావో, దేవుడు అంటున్నాడు, పెక్కుమంది అగునట్లు నేను నిన్ను ఆశీర్వదిస్తా. నీకు ఏర్పడిన ఈ సమస్య ద్వారా నిన్ను విడిపించి, నిన్ను గొప్ప చేసి అనేకుల ఎదుట నేను నిన్ను నిలబెడతా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కువ మంది అగునట్లుగా, ఒంటరిగా ఉన్నప్పుడు యేసయ్య పిలిచి ఎక్కువ మంది అగునట్లుగా అనేకుల ఎదుట సాక్ష్య సంఘముగా దేవుడు నిలబెట్టాలని ఆయన ప్రగాఢమైన ఉద్దేశమై ఉన్నది. కనుక ప్రియ సహోదర సహోదరి, నీ వ్యక్తిగత జీవితంలో బాధ, గాయం, వేదన ఏదైనప్పటికీ దేవుని సన్నిధి పట్ల ఆయన్ని సేవించుటలో నువ్వు నమ్మకత్వాన్ని కలిగి ఉన్నప్పుడు, ఆయన్ని ప్రేమించే వ్యక్తివిగా నీవు ఉన్నప్పుడు దేవుడు నీ విషయంలో శ్రద్ధ కలిగి ఆయన పని చేయునుగాక. God bless you. ఈ మాటలు నీ వినికిడిలో దీవించబడునుగాక. ఆమేన్.